గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఇదివరకు నేను నిమిషమాత్రము నిన్ను విసర్జించి ఉన్నానని ప్రభు అయిన క్రీస్తు వారు సెలవిచ్చి ఉన్నారు. నిమిషమాత్రమే ఆయన మనలను విసర్జించి ఉన్నాడు. ఎందుకంటే మనము చేసిన దోషములను బట్టి ఆయన మహోద్రేకము ఉపద్రవము కలిగిన వాడై నిమిషమాత్రము నీకు విముఖుడనైతినని ప్రభువు అయిన క్రీస్తు వారు సెలవిచ్చి ఉన్నారు. మనము చేసిన దోషములను బట్టి మనకు ఆయన ఒక నిమిషం మాత్రమే కనబడలేదు, మాట్లాడలేదు. కానీ ఇప్పుడు నేను గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చేదనని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యమును చూ.